శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ చీటీ నీకోసమే బిడ్డ, తీసి చూడు, రాబోతున్న అదృష్టం గురించి వెంటనే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకోసమే ఈ చీటీలో ఒక రహస్యాన్ని దాచి ఉంచాను. ఈ చీటీని ఒక్కసారి తెరిచి చూడు, తప్పకుండా అందులో ఉన్న శుభవార్తను తెలుసుకో. బిడ్డ, ఎప్పుడు కూడా నీకు శుభవార్తలు చెప్తున్నానని, మీకు ఎన్నో ఆశలు కల్పిస్తూ ఉన్నానని మీరు అనుకోవచ్చు. కానీ నిజానికి ఆ శుభవార్త వినడానికి మీరు ఎంత ఆశపడుతున్నారో ఆ శుభవార్త అందించేందుకు నేను కూడా అంతే తపన పడుతూ ఉంటాను బిడ్డ. కానీ కొన్ని కొన్ని కర్మల వల్ల కొన్ని కొన్ని రోజులు ఆగాల్సి వస్తుంది. అంతవరకు వేచి ఉంటే నువ్వు ఎన్ని శుభవార్తలు వినాలని అనుకుంటున్నావో ప్రతి ఒక్కటి కూడా అందించే బాధ్యత నాదమ్మా. కానీ ఇప్పుడు నీ కర్మ ఫలాలన్నీ తీరిపోయి నువ్వు ఈ శుభవార్తను అందుకునేందుకు నువ్వు తప్పకుండా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. మిఠాయిని సిద్ధం చేసుకో. నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండేటట్టుగా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఇలానే చెప్తూ ఉంటారు బాబా అంటూ ఒక మంచి సంతోషమైన జీవితాన్ని ఎప్పుడు ప్రసాదిస్తారని మీరు అడగవచ్చు. నిజమే బిడ్డ, నేను ఒప్పుకుంటాను. మీరు అనుభవించిన బాధ అలాంటిది. మరి నా ఆదేశాలను ఎప్పుడూ వింటూ ఉంటావు కదా, కానీ వాటిని మాత్రం నువ్వు అమల్లోకి పెట్టలేకపోతున్నావు కదో. నీ మనసులో అనుమానాన్ని మూటగట్టుకుని నీకు ఉన్నటువంటి బాధల వల్ల నా మాటలు నువ్వు ఆలకించలేకపోతున్నావు బిడ్డా. అర్థం చేసుకోగలను. నీ సమస్య గురించి అంతగా అడగాల చెప్పు. నీ బాబాకి నీ గురించి అలాగే నీ సమస్య గురించి తెలియదంటావా? నీకు ఏది మంచిదో, నీకు ఏది సరైనదో నీకు తెలియకుండానే ఇన్ని రోజులు నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ వచ్చావా బిడ్డా? నేనే కాదు, ఏ భగవంతుడైనా సరే, ఆయన నమ్మి కొలిచి పూజించినటువంటి ఏ భక్తుడైనా ఏ భక్తురాలైనా సరే వారు పతనమవుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు బిడ్డా.
తప్పకుండా సమస్యలతో పోరాడి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చూస్తారు. మీరే ఆ భగవంతుని అర్థం చేసుకోకుండా, సరైన నిర్ణయాలు తీసుకోకుండా మీ జీవితంలో మీరు ఎన్నో తప్పుడు మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. పనికిరాని వాటి కోసం ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. ఏది ముఖ్యమో తెలుసుకోలేకపోతూ ఉంటారు. ఒకరిని చూసి ఒకరు పక్క వారితో వారి జీవితాన్ని పోల్చుకుంటూ మీకోసం ఆ భగవంతుడు ఇచ్చిన, అలాగే ప్రత్యేకంగా మీకోసం కేటాయించిన బంగారు భవిష్యత్తును నీ జీవితాన్నే కాదు, నీ ఎదుటి వారి జీవితాన్ని కూడా ముడిపెట్టుకుంటూ ఉంటున్నారు. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే అనుకుంటూ వారితో పాటు నీ జీవితాన్ని పోల్చుకుంటూ ప్రతిరోజు నువ్వు తృప్తిగా కాకుండా నీ జీవితాన్ని అసంతృప్తిగా గడుపుతూ పోతున్నావు బిడ్డ. నీ జీవితాన్ని సంతృప్తిగా కొనసాగిస్తూ వస్తున్నావా? అప్పటి వరకు నీ జీవితం ఎప్పుడు కూడా బాధలోనే ఉంటుంది. ఎప్పుడైతే నీకున్న దాంట్లో నువ్వు సంతోషంగా తృప్తిగా ఉంటావో అప్పుడే ఆ భగవంతుడు నిన్ను చూసి మెచ్చుకుంటాడమ్మా. ఎందుకంటే ఆయన ఇచ్చిన జీవితాన్ని, ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావా లేదా అనేది మాత్రమే ఆయనకు కావాలి. నీకు ఇచ్చిన దానిలో ఆనందాన్ని వెతుక్కోగలిగినటువంటి జీవితాన్ని చక్కగా ఉపయోగించుకో తల్లి. అలాగే బాబా, నా చుట్టూ ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. వారితో పాటు సమానంగా నాకు అన్ని సంతోషాలు ఎందుకు ఇవ్వడం లేదు తండ్రి అని నువ్వు నన్ను అడగవచ్చమ్మా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, వారు సంతోషంగా ఉన్నారంటే వారు పూర్వజన్మలో వారు చేసుకున్నటువంటి పుణ్యం కావచ్చు, లేదంటే వారు చేసుకున్న చిన్న చిన్న గొప్ప పనులు కావచ్చు, వారు ఆ భగవంతుడు కల్పించిన అవకాశం కావచ్చు. అలాగే వారికి ఇచ్చిన అవకాశాన్ని వారు ఉపయోగించుకుని మంచి మార్గాన్ని ఎంచుకుని వారికి అవకాశాన్ని తప్పకుండా మంచిదాన్ని చూపిస్తారు కాబట్టి బిడ్డ, వారి ఆనందంగా గడుపుతూ ఉంటారు. అలాగే వారికి మాత్రం ఎటువంటి సమస్యలు ఉండవని అనుకోవడం మాత్రం నీ మూర్ఖత్వమే అవుతుంది. వారికున్న సమస్యలన్నీ కూడా నీతో చెప్పుకోరు కదమ్మా. వారికున్నటువంటి సమస్యలు వారికి ఉంటాయి. కాకపోతే పైకి కూడా అందరూ కూడా ఎవరూ సమస్యలు ఉన్నాయని ఎవరితో కూడా చెప్పుకోరు తల్లి. నీకు రావాల్సిన దాన్ని కాకుండా నీకు ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుందమ్మా. ప్రతి తప్పుకి కూడా సరిదిద్దుకునే ఒక అవకాశం కూడా ఉంటుంది. నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కూడా కాలం తప్పకుండా సమాధానం చెప్తుంది బిడ్డ. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. నేనెప్పుడు కూడా అది చేయలేను, ఇది చేయలేను, నాలో అంత శక్తి ఉందా అని నువ్వు ఎప్పుడు కూడా నాకు ఇది లేదు అది లేదని నీలో నువ్వే నిరాశపడుతూ ఉన్నావు బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఏది కూడా సాధించకపోవడానికి కారణం కూడా ఇదేనమ్మా. ఎప్పుడు కూడా నేను ఇది చెయ్యలేనేమో అని భయంతోనే ఉంటావు, నిరాశతోనే ఉంటావు. ఒక్కసారి ప్రయత్నించి చూడు బిడ్డా, తప్పేముంది? కొంచెం సమయమే కదా అవుతుంది. నీ శక్తి సామర్థ్యాలు కాస్త వృధా అవుతాయి, అంతేగాని ఇంకేవి కూడా వృధాగా పోదు కదమ్మా. ఇప్పుడు నువ్వు ఏది కూడా ప్రయత్నించకుండా ఉంటే ఆ సమయం కూడా అలాగే వృధా అయిపోతుంది బిడ్డ.
కొంత వయసు దాటాక అయ్యో అప్పుడు నేను అలా మొదలు పెడితే బాగుండేది, అప్పుడు నేను అలా చేస్తే బాగుండేదని నువ్వు ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది బిడ్డ. అందుకే ఏది చేయాలనుకుంటున్నావో భయపడకుండా చేస్తూ ఉండు, మంచిగా ఆలోచిస్తుండు. నీ జీవితానికి ఏది చేస్తే మంచిదని ఒక నిర్ణయం తీసుకో. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో అది ఎవ్వరికీ చెప్పొద్దు బిడ్డ. ఒక్క నీ కుటుంబంతో మాత్రమే చర్చించు. ఇది చెయ్యాలనుకుంటున్నాను, మంచిదా కాదా అని వారికి అడుగు. ఎందుకంటే బిడ్డ, ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా, మోసం చేసినా, ఎవరు ఏ చేసినా సరే నీ కుటుంబం మాత్రం నీకు ఎప్పుడు కూడా తోడుగా అండగా ఉంటుంది బిడ్డ. అందుకే నువ్వు ఏది చెయ్యాలనుకున్నా సరే మొదటగా నీకు నువ్వు నిర్ణయం తీసుకుని తర్వాత నీ కుటుంబంతో చర్చించి నువ్వు ఏది చెయ్యాలనుకుంటున్నావో అది చేసి ముందుకు పో బిడ్డా. నీవు నడిచే దారిలో నిన్ను విమర్శించే వాళ్ళు కొందరైతే నిన్ను ఎగతాళి చేసి నవ్వుకునేవారు మరికొందరు ఉంటారు బిడ్డా. నీ బాటలో ముళ్ళు విసిరేది కొందరైతే అడ్డంకులు సృష్టించేవారు కూడా మరికొందరు ఉంటారు. నీ ఓటమికి ఎదురు చూసేవాళ్ళు ఎందరో ఉంటారు తల్లి. నిన్ను బాధించే సమస్యలెన్ని చుట్టుముట్టినా సరే నీ ఆశయ సాధనకై నువ్వు నడిచే బాటలో గమ్యం చేరే వరకు నీ గమనం ఆపకుండా ముందుకు సాగిపో తల్లి. 100 మంది 100 రకాలుగా చెప్పినా సరే అవన్నీ పట్టించుకుని నీ ప్రశాంతతని ఎప్పుడు కూడా కోల్పోవద్దు బిడ్డా. నీ అంతరాత్మ చెప్పిందే చెయ్యు. ఎందుకంటే అది నిన్ను ఎప్పుడు కూడా మోసం చేయదు కదమ్మా. ఏది కూడా ఈ జీవితంలో శాశ్వతం కాదని తెలుసుకో. అందుకే తల్లి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని ముందుగా ఓపిక సహనంతో సాగిపో. సాలేడు పురుగు ఎంత సహనంగా ఉంటుందో చూడు, ఎంత సహనంగా గూడు కట్టుకుంటుంది. ఒక్క చీపురు దెబ్బకి మొత్తం కూడా పోతుంది. అయినా అది నిరాశపడదు బిడ్డ, మళ్ళీ తన ప్రయత్నాన్ని మొదలు పెడుతుంది. నువ్వు కూడా అంతే. అన్నిటినీ కోల్పోయినా ఇంకా నీ భవిష్యత్తు మిగిలే ఉంది. దిగులు పడకుండా తిరిగి ప్రయత్నిస్తే విజయం నీదే బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.